హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. అలాగే లైక్ చేసి సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతినిత్యము బాబాగారి నుండి ఒక మంచి సందేశాన్ని మనం తెలుసుకుంటున్నాం. బాబాగారు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటారు. మన కష్టకాలంలో బాబాగారు తప్పకుండా ఆదరిస్తారు, అనుగ్రహిస్తారు. మళ్ళీ మన జీవితం సరైన దారిలో నడిపించేందుకు గాను బాబాగారే స్వయంగా తరలివచ్చిన సందర్భాలు మనం ఎన్నో చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. మరి ఈరోజు కూడా బాబాగారి నుండి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాము. బాబాగారి పాదాలను మనస్సులో స్మరించుకొని బాబాగారి సందేశాన్ని వినండి. తల్లి, నీ మనస్సును కుదుటపరుచుకో. నీ మేలు కోరుతూ నేను నీకు ఒక మంచి మాటను చెప్పబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండడమే నేను కోరుకుంటాను. బిడ్డ, నాపైన నమ్మకంతో ఉన్నవాళ్లను నేను ఎన్నడూ విడిచిపెట్టను. ఎందుకంటే వారు నా బిడ్డలు, నాకు ఆప్తులు. అటువంటి వాళ్ళ విషయంలో నేనెప్పుడూ కూడా జాగ్రత్తగానే ఉంటాను. అన్ని విషయాలు దగ్గరుండే చూసుకుంటాను. ఇప్పుడు నీకు సత్యం అనిపించే ఒక మాట చెబుతాను, విను. నన్ను త్రికరణ శుద్ధిగా ఎవరైతే నమ్ముతారో, నాపైనే భారం వేస్తారో వారిని నేనే తప్పకుండా కాపాడుకుంటాను. వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు నేనే ఆదుకుంటాను. వాళ్ళ బాధలు తొలగిపోయే వరకు నేను విశ్రమించలేను. తల్లి, నేను నీకు ఒక సత్యమైన మాట చెబుతున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు నీ బిడ్డల గురించి ఎంతగా ఆలోచిస్తావో, వారి భవిష్యత్తు కోసం ఎంతగా శ్రమ పడతావో అంతకన్నా ఎక్కువగానే నేను ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తుంటాను. నీకు ఏ కష్టము రాకుండా చూడాలి అని నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా నీ కష్టం ఎలా తొలగించాలి అని ఆలోచిస్తున్నాను. దిగులు పడకు, తొందరలోనే నువ్వు పడుతున్న ఈ బాధ తొలగిపోతుంది. నీ ఈ సమస్యకు శాశ్వతంగా నేను నీకు దారి చూపించబోతున్నాను. నాపైన త్రికరణ శుద్ధిగా నమ్మకం ఉంచు. నేను నీకు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పను. నాకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకి దయతో అనుగ్రహించారు.
మన బాబాగారు ఎప్పుడు మనల్ని చెయ్యి విడిచిపెట్టరు. మనం ఎంత కష్టంలో ఉన్నా బాబాగారు నన్ను ఆదుకుంటారు అన్న నమ్మకంతో సాయి పాదాలను గట్టిగా పట్టుకున్న వాళ్లకు ఆ సమస్య నుంచి శాశ్వతమైన పరిష్కారం అనుగ్రహిస్తాను, దారి చూపిస్తాను అని బాబాగారు మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మన బాబాగారు చెబుతున్న ఈ మాటలలోని సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ సద్గురువు అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం ఒకానొకప్పుడు పార్వతీపురం అనే ఒక గొప్ప గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఉప్పు వ్యాపారి మంగయ్య అనేవాడు ఉండేవాడు. మంగయ్య చిన్నతనం నుంచి కష్టాల్లోనే పుట్టాడు, కష్టాలు పడుతూనే పెరిగాడు. మంగయ్య ఒక్కడే కుటుంబాన్ని పోషించవలసి ఉంటుంది. అతని తల్లిదండ్రులు బాగా వృద్ధులైపోవడంతో మంగయ్య వాళ్ళ బాధ్యతను కూడా తనే చూడవలసి ఉంటుంది. మంగయ్య బిడ్డలని, భార్యని కూడా చూసుకోవడం కోసం ప్రతినిత్యము ఊరూరు తిరిగి ఉప్పు అమ్మేవాడు. ఏ రోజున మంగయ్య బయటికి వెళ్ళి సంపాదించకపోతే ఆ రోజు ఆ కుటుంబం అంతా పస్తు ఉండవలసి వచ్చేది. మంగయ్య కష్టంతోనే ఆ కుటుంబం నడుస్తూ ఉంది. మంగయ్య పనికి వెళ్ళకపోతే ఆ రోజు ఆ ఇంట్లో నాలుగు వేళ్ళు లోపలికి పోయేవి కాదు. అంత కఠినమైన పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేవాడు మంగయ్య. అయితే మంగయ్యకు చిన్నతనం నుండి అమ్మవారంటే ఎంతో భక్తి. ఆ ఊరు పొలిమేరల్లో ఉన్న గ్రామదేవత దగ్గరకు వెళ్ళి తన కష్టాలన్నీ కూడా ఆ తల్లితో చెప్పుకునేవాడు. మనిషితో చెప్పినట్లుగానే ఆ అమ్మకు చెప్పుకునేవాడు. తల్లి, నువ్వే నన్ను అనుగ్రహించాలి, నా కష్టాలు తీరిపోయే దారి నువ్వే చూపించాలి తల్లి అంటూ అమ్మవారిని ప్రార్థించేవాడు. ప్రతినిత్యము మంగయ్య ఒక బండి మీద ఉప్పు బస్తాలు పెట్టుకొని ఊరూరు తిరుగుతూ ఆ ఉప్పు అమ్ముకొని సాయంకాలానికి మళ్ళీ గ్రామానికి చేరుకునేవాడు. అలా మంగయ్య పొద్దున్నే బండి మీద ఉప్పు బస్తాలు పెట్టుకొని గ్రామం పొలిమేర దాటి వెళుతూ అమ్మవారి దగ్గరకు వచ్చి, తల్లి, ఈరోజు నేను మరొక గ్రామానికి వెళుతున్నాను. నా ఉప్పు వ్యాపారం బాగా జరిగి నా ఉప్పంతా అమ్ముడవ్వాలి. నీ దయవల్ల నాకు గనక డబ్బులు వస్తే అమ్మా నీకు పెద్ద గుడి కట్టిస్తాను తల్లి. ఇంత చిన్న గుళ్ళో నువ్వెలా సర్దుకుంటున్నావో, నాకు బేరం బాగా జరిగేటట్లుగా అనుగ్రహించు తల్లి అంటూ ప్రతినిత్యము బయట గ్రామాలు ఉప్పు అమ్మడానికి వెళ్ళినప్పుడు మంగయ్య అమ్మవారిని ఇలాగే వేడుకునేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. మంగయ్య చుట్టూ ఉన్న గ్రామాలన్నింటిలో ఉప్పు అమ్ముకుంటూ తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. మంగయ్య జీవితంలో ఏ ఎదుగు బొదుగు లేదు. ఎప్పటిలాగానే సాయంకాలం దాకా అమ్ముకోవటం, ఆ డబ్బులతో కుటుంబాన్ని నడుపుకోవటం, మళ్ళీ మర్నాడు ఉప్పు బస్తాలు బండి మీద పెట్టుకొని మరొక గ్రామం వెళ్ళడం, ఇదే మంగయ్య జీవితంగా మారిపోయింది. అమ్మవారి అనుగ్రహంతో మంగయ్య ఉన్నంతలో ఎంతో సంతోషంగా సంతృప్తిగా జీవితం గడుపుతున్నాడు. అయితే జీవితం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. మంగయ్యకు ఎండాకాలంలో ఉప్పు వ్యాపారం బాగా జరిగేది. 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా ఎండాకాలం అంతా కూడా ఉప్పు చక్కగా అమ్ముకునేవాడు. కానీ వానాకాలం వచ్చింది అంటే మంగయ్యకు కష్టాలు మొదలయ్యేవి. వానలో ఉప్పు తడిసిపోయి మొత్తం కరిగిపోయేది. ఇళ్లల్లో వాళ్ళు కూడా ఎవరు వానాకాలంలో ఉప్పు నిలవ పెట్టుకోవడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. దానివలన మంగయ్య వ్యాపారం నడిచేది కాదు. ఒకరోజు తింటే 4 రోజులు పడుకోవలసి వచ్చేది. వానాకాలం వచ్చిన ప్రతిసారి మంగయ్య ఎన్నో అష్టకష్టాలు పడవలసి వచ్చేది. ఇంట్లో పిల్లలకి కానీ తల్లిదండ్రులకు కానీ తిండి పెట్టలేక చాలా ఇబ్బందులు పడేవాడు. ఇలా ఉండగా ఒకసారి 10 రోజుల పాటు వర్షం ఆగకుండా కురవడంతో మంగయ్య వ్యాపారం ఆగిపోయింది. దానివల్ల ఇంట్లో అందరూ కూడా పస్తులు పడుకోవలసిన కష్టం వచ్చింది. ఆ బాధలు చూడలేని మంగయ్య ఊరి పొలిమేరల్లో ఉన్న గ్రామదేవత గుడికి వెళ్ళాడు. అమ్మవారికి నమస్కారం చేస్తూ, తల్లి, నేను ఇంకా ఈ బాధలు భరించలేను. ఇప్పటి వరకు కూడా నన్ను అనుగ్రహిస్తావేమో అని ఎంతో ఆశతో నీ దగ్గరకు వచ్చాను. నా ప్రతి కష్టము నీకే చెప్పుకున్నాను. నా తల్లిదండ్రులకు కానీ భార్యకు కానీ చెప్పని విషయాలన్నీ నీ దగ్గరే చెప్పుకున్నాను. నువ్వే నాకు తల్లివి అని భావించాను. కానీ ఈ రోజున నేను నా పిల్లలకి గంజినీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నాను. నేను బ్రతికుండంగా వాళ్ళని బయటికి వెళ్ళి అడుక్కోమని చెప్పటం భావ్యం కాదు కదా. నా వ్యాపారం చూస్తే ఉప్పు వ్యాపారం. వానాకాలం వచ్చింది అంటే నా వ్యాపారం ఎందుకు పనికిరాదు. పోనీ ఏదైనా చిన్న దుకాణం అద్దెకు తీసుకొని చేద్దాము అంటే నాకు ఉండడానికి గుడిసే లేదు కదా తల్లి. నాకు ఎవరు అద్దెకి ఇస్తారు? నాకెవరు సహాయం చేస్తారు? కన్న తల్లివైన నువ్వే నన్ను పట్టించుకోవడం లేదు, నా కష్టం వినిపించుకోవడం లేదు. నా వాళ్ళు అన్ని బాధలు పడుతూ ఉంటే నేను చూసి బ్రతకడం అనవసరం తల్లి. నా ప్రాణాలు నీ ముందే తీసుకుంటాను, నీకే నా ప్రాణాలను సమర్పించుకుంటాను. అంతేకాని ఇంకా ఈ బాధలు పడే శక్తి నాకు లేదు తల్లి అంటూ మంగయ్య అమ్మవారి ముందు కూర్చొని విలపించసాగాడు. ఇలా మంగయ్య చనిపోవాలి అన్న ఆలోచన రాగానే అతని భుజం మీద ఎవరో చెయ్యి వేసినట్టుగా అనిపించింది. వెనువెంటనే మంగయ్య తన కన్నీరు తుడుచుకొని తన భుజం పైన చెయ్యి వేసింది ఎవరా అని వెనక్కి తిరిగి చూశాడు.
నిండు ముత్తైదువ బంగారు రంగు పట్టుచీర కట్టుకొని తన ముందు నిలబడి ఉన్నది. ప్రతినిత్యము తన కష్టం చెప్పుకొని ఆ తల్లి అనుమతి తీసుకొని ఇరుగు పొరుగు గ్రామాలకు వెళ్ళి ఉప్పు అమ్ముకునే తనకు ఆమెను చూడగానే ఆ తల్లి ఎవరో అర్థమైంది. ప్రతినిత్యము విగ్రహ రూపంలో ఉన్న ఆ తల్లి ఈరోజు తన ముందు నిలబడి ఉంది. మంగయ్య ఆనందానికి అంతులేదు. ఆ తల్లి పాదాలకు నమస్కరిస్తూ, తల్లి, ఇన్నాళ్లకు నన్ను అనుగ్రహించావా? నిన్ను ఇలా చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అమ్మా, నా కష్టాలింక ఎప్పటికి తీరుతాయి? నా ఆదాయం ఎప్పుడు పెరుగుతుంది? నా జీవితం ఎప్పుడు బాగవుతుంది తల్లి అంటూ కన్నీరు పెట్టుకుంటూ అమ్మవారి పాదాలను పట్టుకున్నాడు. అప్పుడు అమ్మవారు మంగయ్యతో, మంగయ్య, ఇంక నుండి నీ కష్టాలు పూర్తిగా తీరిపోతాయి. నీకు మంచి రోజులు వచ్చాయి. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కానీ మంగయ్య, నువ్వు కోరుకున్నట్లుగా నువ్వు కోరినంత ధనాన్నైతే నేను ఇవ్వలేను. నీ జీవితం బాగుపడే ఒక మార్గాన్నైతే నేను తప్పకుండా సూచిస్తాను అంటూ అమ్మవారు కళ్ళు మూసుకొని గాల్లోకి చెయ్యి చాపగానే అమ్మవారి చేతిలోకి ఒక గంట వచ్చింది. అప్పుడు అమ్మవారు ఆ గంటను మంగయ్యకిస్తూ, మంగయ్య, ఇది ఎంతో అద్భుతమైన శక్తి కలిగిన గంట. దీన్ని పవిత్రంగా పూజా గదిలో ఉంచి ప్రతినిత్యము అర్చించు. ఈ గంట నువ్వు ఉన్నంతకాలం నీకు మాత్రమే పనిచేస్తుంది. ఈ గంటను రోజుకు ఒక్కసారి మాత్రమే మ్రోగించాల్సి ఉంటుంది. ఈ గంటను నువ్వు మోగించినప్పుడు ఇందులో నుండి 5 కాసులు నీకు అందుతాయి. వాటితో నీ జీవితాన్ని చక్కదిద్దుకోవడం నీ చేతిలోనే ఉన్నది. అయ్యా, ఇప్పుడు నేను నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. నువ్వు నేను నీకు ఈ గంట ఇచ్చిన విషయాన్ని ఎవరితోనైనా చెప్పావు అంటే ఆ క్షణమే ఈ గంట తన ప్రభావాన్ని కోల్పోతుంది. ఇంకా అప్పటి నుండి నీకు ఈ గంట ఎటువంటి సహాయము చెయ్యదు. అలాగే నువ్వు నాకు మాట ఇచ్చిన విషయాన్ని కూడా నువ్వు ఎప్పుడూ మర్చిపోకు. నేను నిన్ను సదా కాపాడుతూ ఉంటాను అన్న విషయాన్ని కూడా నువ్వు బాగా గుర్తుపెట్టుకో అంటూ అమ్మవారు మంగయ్యను ఆశీర్వదించి అంతర్ధానమైనారు. అమ్మవారు అలా వెళ్ళిపోగానే మంగయ్య ఆ తల్లి రూపానికి నమస్కరించుకొని ఎంతో భక్తితో అమ్మవారిని కొనియాడుతూ తన ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకున్న మంగయ్య ఎవ్వరూ గమనించలేదు అనుకున్నప్పుడు ఆ గంటను అమ్మవారిని తలుచుకొని ఒక్కసారి మ్రోగించాడు. ఆ గంటలో నుండి వెంటనే 5 కాసులు మంగయ్య ఒళ్ళో పడ్డాయి. వాటిని చూడగానే మంగయ్యకు ఎంతో ఆనందం కలిగింది. అప్పటి వరకు ఆ కుటుంబానికి గంజినీళ్లు తప్ప మరే ఆధారము లేదు. అప్పటికప్పుడే మంగయ్య బయటకు వెళ్ళి కావలసిన సరుకులన్నీ తెచ్చి ఇచ్చాడు. వాటితో ఆ ఇంటిల్లి పాది ఆ తల్లిని తలుచుకుంటూ కడుపు నిండా భోంచేశారు. ఆ రోజు నుండి మంగయ్య జీవితం పూర్తిగా మారిపోయింది. ఆ ఊళ్ళోనే ఒక పెద్ద దుకాణాన్ని అద్దెకు తీసుకున్నాడు మంగయ్య. ఎంత వర్షం వచ్చినా ఉప్పు తడవకుండా ఉండేటట్లుగా ఆ దుకాణంలో అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు మంగయ్య.
ఇరుగు పొరుగు గ్రామాల వాళ్ళు కూడా మంగయ్య దగ్గర ఎంతో మంచి ఉప్పు ఉంటుంది అన్న నమ్మకంతో వచ్చి కొనేటట్లుగా మంచిగా వ్యాపారం సాగించాడు మంగయ్య. అయితే ఒక్క రోజులో వచ్చిన మార్పు కాకపోవడం చేత ఎవరూ కూడా మంగయ్య పైన దృష్టి పెట్టలేదు. అమ్మవారి అనుగ్రహంతో మంగయ్య ఉప్పు వ్యాపారం 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా జరుగుతూ ఉంది. ప్రతినిత్యము కూడా మంగయ్య అమ్మవారికి మాటిచ్చినట్లుగానే రాత్రి వేళ కాగానే తన వ్యాపారంలో వచ్చిన ధనంతో కొంత ధనాన్ని తీసి అమ్మవారి గుడి కట్టించాలి అన్న ఉద్దేశంతో పక్కన పెట్టేవాడు. ఇలా ఉండగా 10 సంవత్సరాల కాలం గడిచిపోయింది. మంగయ్య జీవితం ఇప్పుడు ఎంతో సంతోషంగా నడుస్తూ ఉన్నది. ఇలా ఉండగా మంగయ్య ఆ ఊళ్ళోనే ఒక గొప్ప ఇంటిని కొనుగోలు చేశాడు. ఆ ఇంటిని మళ్ళీ మరమ్మతులు చేయించి ఇంకా అందంగా తయారు చేయించాలి అనుకున్నాడు మంగయ్య. అయితే మంగయ్య పొద్దున్నే దుకాణానికి వెళ్ళాడు అంటే వచ్చేసరికే రాత్రి వేళ అవుతుంది. అందుకోసం ఆ ఇంటిని బాగు చేయించే పనులన్నీ కూడా మంగయ్య తన భార్యకు అప్పగించాడు. మంగయ్య భార్య కూడా ఎంతో ఓర్పుగా పాత ఇంట్లో ఉన్న సామానాన్ని కొత్త ఇంట్లోకి మార్చటం మొదలుపెట్టింది. అలా మారుస్తూ ఉండగా పూజ చేసుకునే దగ్గర ఉన్నటువంటి మంగయ్యకు అమ్మవారిచ్చిన గంటను చూసి అది బాగా పాతబడిపోవటంతో దాన్ని కూడా పాత సామాన్లలో వేసింది. అలా మంగయ్య భార్య పాత ఇంట్లో ఉన్న పాత సామానన్నీ కూడా 4 వీధుల అవతల ఉన్న కొలిమి కాంతయ్యకు అప్పగించింది. కాంతయ్య ఆ పాత ఇత్తడి సామాన్లన్నీ కరిగించి కొత్తవి తయారు చేసి తీసుకొని వస్తాను అని చెప్పి మంగయ్య భార్య దగ్గర కొంత ధనం తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు కాంతయ్య. అయితే సాయంకాలం పని వాళ్లకు తన దుకాణాన్ని అప్పగించిన మంగయ్య కొత్త ఇంటికి వచ్చాడు. ఇంట్లో తన భార్య అన్నీ అందంగా అమరుస్తూ ఉంటే ఆమెను మెచ్చుకుంటూ పూజ గదిలోకి వచ్చాడు. పూజ గదిలో అన్నీ కొత్త సామానే కనిపించాయి మంగయ్యకు. కానీ అమ్మవారిచ్చిన గంట కనిపించకపోవడంతో భార్యను అడిగాడు మంగయ్య. అందుకు మంగయ్య భార్య చాలా ప్రశాంతంగా ఇంట్లో ఉన్న పాత వస్తువులతో పాటుగా ఆ గంటను కొలిమి కాంతయ్యకు ఇచ్చానని, మర్నాడు అతను ఆ వస్తువులన్నీ కరిగించి కొత్త వస్తువులు తీసుకొని వస్తాడు అని మంగయ్యతో చెప్పింది. ఆ మాటలు వింటూనే మంగయ్య నెత్తిన పిడుగుపడ్డట్లయ్యింది. క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా పరుగులాంటి నడకతో కొలిమి కాంతయ్య ఇంటికి వచ్చాడు. అప్పటికే కాంతయ్య చాలా వస్తువులు కరిగిస్తూ ఉన్నాడు. అయితే అమ్మవారు మంగయ్యకిచ్చిన గంట మాత్రం ఇంకా కరిగించలేదు. ఆ గంటను చూడగానే మంగయ్యకు ప్రాణం లేచి వచ్చినట్లుగా ఉంది. పక్కనే ఉన్న కాంతయ్యతో, కాంతయ్య, పొద్దున మా ఆడవాళ్ళు కొన్ని పాత వస్తువులు నీకు ఇచ్చారు కదా, వాటితో పాటుగా నేను ప్రతినిత్యం పూజ చేసుకునే గంట కూడా నీ దగ్గరకు వచ్చింది. నాకు ఆ గంటను తిరిగి ఇచ్చేయి. అదిగో ఆ గంట నీ పక్కనున్న సామాన్లలో ఉన్నది అని చెప్పాడు మంగయ్య.
మంగయ్య మాటలు విన్న కాంతయ్యకు మంగయ్య మీద అనుమానం కలిగింది. ఎందుకంటే మంగయ్య ఊళ్ళో ఉన్న వాళ్ళల్లో చాలా గొప్ప ధనవంతుడు, ఎన్నో పొలాలున్నాయి, కొత్తగా ఇల్లు కూడా కొనుక్కున్నాడు. అంతటి మోతుబరి ఈ చిన్న గంట కోసం ఇంత దూరం వచ్చాడు అంటే ఈ గంటలో ఏదో విశేషం ఉంది అని గమనించాడు కాంతయ్య. అందుకనే తన ఆలోచనను పైకి కనపడనీయకుండా, మంగయ్య నా దగ్గర అలాంటి గంటలేం లేవ్వే అంటూ చుట్టూ చూస్తున్నట్లుగా నటించాడు. అందుకు మంగయ్య, నీ వెనకాల ఉన్న సామాన్లలో ఉన్నదే అదే నా గంట. ప్రతినిత్యం నేను దుకాణానికి వెళ్ళేటప్పుడు ఆ గంటకు నమస్కరించుకొని దాన్ని ఒకసారి మోగించి వెళతాను. అలాగే రాత్రికి దుకాణం నుండి ఇంటికి వచ్చాక ఆ గంటకు నమస్కారం చేసుకొని పడుకుంటాను. ఆ గంట నాకు పెద్దవాళ్ళు ఇచ్చినటువంటిది, దాని మోత వినందే నాకు రోజు మొదలవ్వదు అని చెప్పాడు మంగయ్య. ఆ మాటలకు కాంతయ్యకు ఇంకా అనుమానం పెరిగిపోయి, మంగయ్య నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు. తలచుకుంటే ఆ గంట లాంటివి ఏంటి, ఇంకో 100 గంటలు తయారు చేయించగల డబ్బుంది. కానీ ఈ గంట కోసం నువ్వు వచ్చావు అంటే ఇందులో ఏదో మహత్యం ఉంది. అదేమిటో నువ్వు చెబితే తప్ప నేను నీకు ఆ గంట ఇవ్వను అంటూ ఖరాఖండిగా చెప్పాడు కాంతయ్య. ఏం చేయాలో మంగయ్యకు పాలు పోలేదు. అసలు విషయం చెబితే ఆ గంట మహత్యం పోతుంది అని అమ్మవారు చెప్పారు. అందుకని బాగా ఆలోచించిన మంగయ్య కాంతయ్యతో, కాంతయ్య ఈ గంట మాకు పెద్దవాళ్ళ నుండి వస్తున్న గంట అని చెప్పాను కదా, నేను అత్యవసరంగా ఉపయోగపడతాయి అని ఈ గంటలో ఉన్న అరలో నేను ధనం దాచుకున్నాను. ఇది నాకు అచ్చొచ్చిన గంట. ఈ గంట సంగతి నాకు తప్ప మరి ఎవరికీ కూడా తెలియదు. నీకు ఎంత ధనం కావాలో చెప్పు, నీకు ఇచ్చేస్తాను. నా గంటనైతే మాత్రం నాకు ఇచ్చేసేయి అని అడిగాడు మంగయ్య. మంగయ్య అలా అడిగేసరికి కాంతయ్యకు ఇంకా అనుమానం పెరిగిపోవడంతో పాటు ఆశ్చర్యంగా కూడా అనిపించింది. వెంటనే కాంతయ్య మంగయ్యతో, మంగయ్య ప్రపంచంలో ఎక్కడైనా ఈ వింత ఉంటుందా? గంటలో అరలుంటాయా అంటూ ఆ గంటను చేతిలోకి తీసుకొని అటూ ఇటూ తిప్పి చూశాడు. మంగయ్య చెప్పినట్లు అందులో ఎక్కడా ఒక్క అర కూడా కనిపించలేదు. దాంతో కాంతయ్య మరింత అనుమానం పెరగడంతో మంగయ్యతో, మంగయ్య ఈ గంటలో ఎక్కడా ఒక్క అర కూడా కనిపించలేదు. దీనిలో డబ్బులు దాచే అవకాశం లేనే లేదు. నువ్వు చెప్పినట్లుగా ఈ గంటలో గనక నువ్వు డబ్బులు తీసి నాకు చూపించినట్లయితే నేను నీకు 1000 వరహాలు ఇస్తాను. ఒకవేళ ఈ గంటలో నుండి నువ్వు గనక డబ్బులు తీయలేకపోయినట్లయితే నాకే 1000 వరహాలు ఇవ్వవలసి ఉంటుంది. అప్పుడే నేను నీకు ఈ గంటను ఇస్తాను. ఇవాళ పోయి రేపు రా అంటూ చెప్పాడు కాంతయ్య. చెయ్యగలిగింది ఏమీ లేక మంగయ్య ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మంగయ్య అలా వెళ్ళిపోగానే కాంతయ్య తన భార్యను పిల్లల్ని పిలిచి ఆ గంటను చూపిస్తూ, ఈ గంటలో డబ్బులు ఉన్నాయట, అరలు ఉన్నాయట, మీరు బాగా పరీక్షించి చూడండి. ఈ గంటకున్న కిలుమంతా పోయేటట్లుగా ఈ గంటను బాగా చింతపండు నిమ్మరసం పట్టించి శుభ్రంగా కడగండి అంటూ భార్యా పిల్లలకు అప్పగించాడు. కాంతయ్య భార్యా పిల్లలు ఆ రాత్రంతా కూర్చొని కాంతయ్య చెప్పినట్లుగానే ఆ గంటను శుభ్రంగా కడిగారు. గంట లోపలంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఎక్కడా కూడా గంట లోపల అరలు కానీ ఏవీ కూడా వాళ్ళకి కనిపించలేదు. తెల్లవార్లు ఎంత కష్టపడ్డా వాళ్ళకు ఒక అరగాని డబ్బులు కానీ ఆ గంటలో కనిపించలేదు. గంటను ఎంతోసేపు మోగించి చూసినా కానీ ఎట్లాంటి మార్పు లేదు. గంట మామూలుగానే శబ్దం వస్తుంది. కాంతయ్యతో మాట్లాడి ఇంటికి వెళ్ళిన మంగయ్యకు కూడా ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఎలాగైనా సరే తన గంట మళ్ళీ తనకు క్షేమంగా చేరేటట్లు చెయ్యమని ఆ గ్రామ దేవతకు మంగయ్య ఎన్నో రకాలుగా మొక్కులు మొక్కుకున్నాడు. తెల్లవారింది. మంగయ్య ఆ ఊళ్ళో ఉన్న పెద్ద మనుషుల్ని వెంటబెట్టుకొని కాంతయ్య ఇంటికి చేరుకున్నాడు. అలా మంగయ్య కాంతయ్య ఇంటికి చేరుకోగానే కాంతయ్య అక్కడికి వచ్చిన పెద్ద మనుషులందరికీ కూడా ఆ గంటను చూపిస్తూ, ఈ గంట కోసం నిన్న మంగయ్య మా ఇంటికి రాత్రి వేళ వచ్చాడు. ఈ గంట తనకు అచ్చొచ్చిన గంటని, ఈ గంటలో తను ధనం దాచాను అని నాతో అబద్ధం చెబుతున్నాడు. మీరే ఆలోచించి చెప్పండి, ప్రపంచంలో ఎవరైనా గంటలో ధనం దాచగలరా? రాత్రంతా నేను ఈ గంటను బాగా పరిశీలించాను. ఈ గంటలో ఎలాంటి అరలు లేవు, ఎలాంటి ధనము కూడా లేదు. మీరే ఈ గంటను పరిశీలించండి అంటూ అక్కడకు వచ్చిన ఆ పెద్ద మనుషులకి గంటను ఇచ్చాడు కాంతయ్య. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ప్రయత్నించసాగారు. ఆ గంటను ఎంత మోగించినా కానీ ఆ గంటలో నుండి ధనం కింద పడలేదు. వాళ్ళు గంటను అన్ని రకాలుగా ఉపయోగించి చూశారు. ఆ గంట లోపల ఎలాంటి అరలు కూడా వాళ్లకు కనిపించలేదు. వాళ్ళు మళ్ళీ ఆ గంటను కాంతయ్యకు ఇచ్చారు. అప్పుడు కాంతయ్య తన బలమంతా ఉపయోగించి మరి ఆ గంటను మోగించాడు. అయినా కానీ ఆ గంటలో నుండి ధనం బయటకు రాలేదు. అప్పుడు కాంతయ్య ఆ గంటను అక్కడికి వచ్చిన వారందరికీ చూపిస్తూ, మీరే చూశారు కదా, ఈ గంటలో నుండి ఎలాంటి ధనము బయటపడలేదు. అందుకనే నేను మంగయ్యతో పందెం కాశాను. ఈ గంటలో నుండి మంగయ్య ధనాన్ని బయటికి తీసినట్లయితే అతనికి నేను 1000 వరహాలు ఇస్తాను అని పందెం కాశాను. ఒకవేళ అతను గనక ఈ గంటలో నుండి ధనాన్ని తీయలేకపోతే మీ అందరూ చూస్తూ ఉండగా అతను నాకు 1000 వరహాలు ధనాన్ని ఇవ్వవలసి ఉంటుంది. అందుకు మంగయ్యకు అంగీకారమే కదా అని అడిగాడు కాంతయ్య. అందుకు అంగీకారమే అన్నట్లు తల ఊపాడు మంగయ్య. మరుక్షణమే కాంతయ్య ఆ గంటను మంగయ్య చేతికిచ్చాడు. మంగయ్య ఆ గంటను అందుకోగానే అతనికి ఎంతో శక్తి వచ్చినట్లుగా అనిపించింది. ఆ గంటను కళ్ళకద్దుకొని అమ్మవారిని మనస్సులో తలుచుకొని మంగయ్య ఆ గంటను మ్రోగించాడు. మరుక్షణమే ఆ గంటలో నుండి 5 కాసులు కింద పడ్డాయి. అది చూడగానే అక్కడికి వచ్చినటువంటి ఊళ్ళోని జనమందరూ కూడా ఆశ్చర్యపోయారు. కాంతయ్యకు నోట మాట రాలేదు.
రాత్రంతా తను తన కుటుంబము కూర్చొని ఎన్నో ప్రయత్నాలు చేసినా ఒక్క కాసు కూడా అందులో నుంచి కింద పడలేదు. కానీ చిత్రమేమిటో మంగయ్య అలా మోగించగానే అందులో నుండి 5 కాసులు కింద పడ్డాయి. అందరూ కూడా కాంతయ్యను చూస్తూ, మంగయ్య నిజమే చెప్పాడు, నిజంగానే అందులో మంగయ్య ధనం దాచాడు, ఆ రహస్యమేమిటో మనకి తెలియదు కదా అన్న మాట ప్రకారంగా కాంతయ్య నువ్వు మంగయ్యకు 1000 వరహాలు ఇవ్వవలసిందే అని పెద్ద మనుషులు తీర్పు చెప్పారు. జరుగుతున్నది ఏమిటో కాంతయ్యకు అర్థం కాలేదు. అంతా అయోమయంగా అనిపించింది. అప్పుడు మంగయ్య కాంతయ్యతో, కాంతయ్య నువ్వు నాకు ఎటువంటి డబ్బు చెల్లించనవసరం లేదు. నువ్వు ఇస్తానన్న 1000 వరహాల్లో 500 వరహాలు పెట్టి మన ఊరి పొలిమేరలో ఉన్న గ్రామదేవత గుడిని బాగు చేయించు. అలాగే నాకు చేతనైనంత ధనాన్ని నేను కూడా ఇస్తాను. మన ఊరి గ్రామదేవత గుడిని అందరం కలిసి బాగు చేయిద్దాం. నా గంటను నాకు ఇచ్చావు, నీకు నేను ఎంతగానో రుణపడి ఉంటాను అంటూ అక్కడ ఉన్న వారందరికీ నమస్కారం చేసి వాళ్ళ దగ్గర నుంచి సెలవు తీసుకొని మంగయ్య సంతోషంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. మంగయ్య బ్రతికి ఉన్నంతకాలం ఆ గంట పనిచేస్తుంది. అది కూడా కేవలం ఎంతో నమ్మకంతో ఆ గ్రామదేవతను భక్తిగా పూజించిన మంగయ్యకు మాత్రమే ఆ గంట పనిచేస్తుంది. కానీ ఇంకా ఎవ్వరి చేతిలో కూడా ఆ గంట పనిచెయ్యదు. ఎందుకంటే అది కేవలం అమ్మవారిచ్చిన అనుగ్రహం, మంగయ్యకున్న నమ్మకం. మనకు సాయినాథుడు ఈ మాటే చెబుతున్నారు. తల్లి, నీకు నా పైన ఉన్న నమ్మకం నీ కుటుంబంలో సంతోషాన్ని తీసుకొని వస్తుంది. నీకు నా పైన ఉన్న నమ్మకం ఎట్టి పరిస్థితిలోనూ నీ జీవితంలో నిన్ను ఓడిపోనివ్వదు, నీకు ఆనందం కలిగిస్తుంది. నీ ఆపద సమయంలో నేను నిన్ను ఎప్పుడూ కూడా చెయ్యి విడిచిపెట్టను, నీకు సదా తోడుగా ఉంటాను. నా పైన సంపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం ఉంచు. నేను నీకు ఉన్న ఈ కష్టాన్ని త్వరలోనే తీరుస్తాను. నువ్వు నన్ను చూడగలుగుతావు. నా పైన నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరికి నా దర్శనం తప్పకుండా దొరుకుతుంది. నా బిడ్డలను నేనెప్పుడూ కూడా విడిచిపెట్టను. వారి సంతోషం కోసం ప్రతి క్షణం నేను వారి వెన్నంటే ఉంటాను అని మన సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.